హలో అందరికీ, welcome back to my channel. So present మేమైతే బంగారు తిరుపతికి పయనమయ్యామన్నమాట. సో బంగారు తిరుపతి యాక్చువల్గా మనకందరికీ తెలిసిన తిరుపతి తిరుపతి తిరుమల గురించి ninety nine point nine percent జనాలకు అందరికీ తెలుసు కదా. సో నాకు కూడా ఈ తిరుపతి బంగారు తిరుపతి అనే ఒక ఆలయం ఉందని చెప్పి నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. సో కోలార్లో చాలా టెంపుల్స్ ఉన్నాయప్ప, పురాణ ప్రసిద్ధమైనటువంటి ఆలయాలు చాలానే ఉన్నాయి. అందులో ఒకటి బంగారు తిరుపతి, తర్వాత కోటిలింగేశ్వర, ముల్బాగల్లో అర్జున ప్రతిష్టాపిత ఆంజనేయ స్వామి, కురుడుమలై గణేష, అవనిబెట్ట, ఇలా చెప్పుకుంటూ పోతే అంతర్గంగా అని చెప్పి కూడా ఇంకొక ప్రదేశం అయితే ఉంది. ఇవన్నీ నేను విజిట్ చేశాను. సో ఇది వచ్చి ఈ బంగారు తిరుపతికి మాత్రం ఫస్ట్ టైమే వస్తున్నాను అనమాట. సో చాలా టెంపుల్స్ అయితే కోలార్లో, అది కూడా పురాణ ప్రసిద్ధమైనటువంటి ఆలయాలు అయితే ఉన్నాయి. సో ఈ ఆలయానికి సంబంధించి కొన్ని విశేషాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. పురాణ ప్రఖ్యాతమైనటువంటి బంగారు తిరుపతిని నూట ఎనిమిది తిరుపతులలో ఒకటిగా నమ్ముతారట. సో ఆల్రెడీ నూట ఎనిమిది తిరుపతులు ఉన్నాయంట. మరి నాకైతే అది వాటి గురించి పెద్దగా ఐడియా అయితే లేదు. సో ఈ పవిత్రమైన స్థలం వచ్చి కోలార్ డిస్టిక్లో ఉంది. సో మేమైతే మా బెంగళూరు నుంచి బయలుదేరి వచ్చాం అనమాట. సో ఇది ఎందుకు బంగారు తిరుపతి అనేసి పేరు వచ్చిందంటే, ఇప్పుడు కేజీఎఫ్ గురించి మీకు తెలుసు కదా, కేజీఎఫ్ మూవీ తీశారు కదా, కో కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అని చెప్పి. సో అది వచ్చి బంగారు గనుల ప్ర ప్రదేశం కాబట్టి ఆ పేరు మీదుగానే దీనికి బంగారు తిరుపతి అని పేరు వచ్చిందనమాట. ఇక్కడ మనకి పూజించే దేవుడు వచ్చి శ్రీనివాసుడు, తిరుపతి శ్రీనివాసుడు అనమాట. దీనిని బంగారు గిరివాసం అని కూడా పిలుస్తారు. చిత్తూరు నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఇంకా కొంచెం దగ్గరే అవుతుంది. ముల్బాగల్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ప్రయాణిస్తే మీకు ఈ బంగారు తిరుపతి శ్రీనివాసుడి దర్శనం అయితే మంచిగా లభిస్తుంది. బట్ మాకైతే దర్శనం జరగలేదు, ఎందుకంటే ఇక్కడ జనాలు రష్ ఏం లేదు. మేము వచ్చింది వీక్ డేస్లోనే వచ్చాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ టెంపుల్ని రెనోవేట్ చేస్తున్నారంట, అందుకని చెప్పి మనకి పైన శ్రీనివాసుడి దర్శనం అయితే బంద్ చేశారు. సో మనకి ఇలా ఎంటర్ అవ్వగానే ఒక చిన్న కళ్యాణి, అందులో ఒక చిన్న టెంపుల్, సో చుట్టుపక్కల చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇది గోపురం అన్నమాట. సో పక్కన ఇంకా అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఒక యాభై అరవై మెట్లు ఎక్కి పైన వెళ్తే అక్కడ మనకి బంగారు శ్రీనివాసుడి దర్శనం అన్నమాట. సో మీకు ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడ మంచిగా స్టిక్స్ అన్ని పెట్టి ఏదో చేస్తున్నారు కదా, అక్కడేమో సమ్ ఆల్టరేషన్ లాంటిది ఏమో చేస్తున్నారట, రెనోవేట్ చేస్తున్నారు. అందుకని చెప్పి మాకు దర్శనం అక్కడ మాకనే కాదు ఎవరైనా సరే ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా దర్శనం అయితే జరగలేదు. సో మేము ఇంకా ఎలాగూ శ్రావణ శ్రావణ మాసం కదా, సో నెక్స్ట్ సాటర్డే వెళ్దాంలే అని చెప్పి మేము ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. వైబ్ అయితే భలే ఉంది అసలు, ఎంత వైబ్ ఉందంటే పాజిటివ్గా అసలు ప్రశాంతంగా ఆలయం అయితే చాలా చాలా బాగుంది.
ఈ ఆలయం ఉన్న ప్రదేశం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనకి ముందు భాగంలో ఒక తలుపు అయితే ఉంటుంది కదా, కానీ ఇక్కడ తలుపు ఉండదు. కిటికీల ద్వారా మనం దర్శనం చేసుకోవాలంట ఆ వెంకటేశ్వర స్వామిని. ఎందుకంటే దానికి సంబంధించి ఒక పురాణం ఉంది. ఈ ఆలయం ఉన్నటువంటి ప్రదేశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ముందు భాగంలో ఒక తలుపు అయితే ఉంటుంది కదా, కానీ ఇక్కడ తలుపు అనేది ఉండదు. కిటికీల ద్వారా మనం దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. లైక్ ఉడిపిలో కూడా కృష్ణుణ్ణి కిటికీలో నుంచే దర్శనం చేసుకుంటారు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కిటికీల ద్వారా ఆ దేవదేవుని దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. దీనికి సంబంధించి ఒక పురాణం ఉంది. అదేంటంటే భృగు మహర్షి ఇక్కడ తపస్సు చేస్తున్నాడని చెప్తారు. ఆయన ఇక్కడే ఎందుకు తపస్సు చేశాడంటే, సో వైకుంఠంలో ఆ పరమాత్ముణ్ణి భృగు మహర్షి తన కాలుతో తన్నాడు కదా. తన్నినప్పుడు ఆ పరమాత్ముడు భృగు మహర్షి పాదాల నుంచి జ్ఞాననేత్రం అనే ఆ కన్నును తొలగిస్తాడు కదా. ఆ కన్నుని తొలగించినప్పుడు భృగు మహర్షికి జ్ఞానోదయం కలిగి, తండ్రి, ఈ ప్రపంచ సృష్టికర్త అయినటువంటి నిన్ను నేను నా కాలుతో తన్ని చాలా ఘోరాతి ఘోరమైన మహాపాపం చేశాను, దయచేసి నాకు మోక్షాన్ని ప్రసాదించు, నా పాపానికి ప్రాయశ్చిత్తం కలిగించు అని చెప్పి వేడుకుంటాడట. సో అప్పుడు ఆ పరమాత్ముడు పరమాత్ముడు ఈ క్షేత్రంలో నువ్వు తపస్సు చేసి నన్ను పూజించు, నేను నీకు మోక్షం ప్రసాదిస్తాను అని చెప్పాడంట. సో ఆ క్రమంలో భృగు మహర్షి ఇక్కడ తపస్సు చేసి ఆ దేవదేవుని యొక్క ఆ దర్శనం అయితే పొందాడని పురాణాల ప్రకారాల ప్రకారం అయితే ఉంది. సో ఇలాంటి ఒక గొప్ప క్షేత్రాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించుకుని ఆ బంగారు తిరుపతి శ్రీనివాసుని యొక్క దర్శన భాగ్యం మీకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక చిన్న టెంపుల్.